హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Amala. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
Sharmila కొడుకు రాజారెడ్డికి పెళ్లి ఫిక్స్ అయిందని తెలుస్తుంది ఒక వార్త. మళ్ళీ దీంట్లో మనకు వచ్చేసి జగన్ అండ్ షర్మిలకి మధ్య గొడవలు ఉన్నాయి, పెళ్ళికి వస్తాడా రాడా అని ఒక చర్చగా మారింది సార్. దీని గురించి
మామూలుగా మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఇది. షర్మిల అండ్ బ్రదర్ అనిల్ కుమార్ వాళ్ళిద్దరి కొడుకు వైఎస్ రాజారెడ్డి, కూతురు అంజలి రెడ్డి, ఇద్దరు వాళ్ళకి పిల్లలు. ఈ రాజారెడ్డి ఎప్పటి నుంచో అమెరికాలో చదువుకుంటున్నాడు. డల్లాస్లో అతను మాస్టర్ ఇన్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేశాడు. ఆ మధ్య వాళ్ళిద్దరికీ డిగ్రీస్ వచ్చిన సందర్భంగా కూడా షర్మిల ఎక్స్లో ట్వీట్ చేసింది ఆమె, ఇలాగా నా పిల్లలిద్దరూ అక్కడ పాస్ అయ్యారు, నాకు ఇది ప్రౌడ్ మూమెంటు అనేది ఆమె షేర్ చేసుకుంది. అయితే గత కొంతకాలంగా షర్మిల కొడుకు మీద రకరకాల పుకార్లు వచ్చాయి రాజారెడ్డి మీద. రాజారెడ్డి అంటే ఎవరో కాదు, షర్మిల వాళ్ళ తాతయ్య, వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళ నాన్న, తాత పేరు కొడుకు పెట్టింది. సో అతను సినిమాల్లోకి వస్తున్నాడని, పూరి జగన్నాథ్ డైరెక్షన్లో ఇంట్రడ్యూస్ అవ్వబోతున్నాడని, దాన్ని షర్మిలని ప్రొడ్యూస్ చేయబోతుందని ఇలాంటి టాక్స్ అంతా కూడా వచ్చాయి. ఎందుకంటే అతని ఫోటోలు చూసిన వాళ్ళు ఇతను హీరోలాగా ఉన్నాడు అని పోస్టులు పెట్టడం దాని నుంచి వచ్చాయి. కానీ అదేమీ మెటీరియలైజ్ కాలేదు. అయితే కొత్తగా వచ్చిన ఒక వైరల్ న్యూస్ ఏంటంటే, ఈ అబ్బాయి priya atluri అనే ఒక అమ్మాయిని ప్రేమించాడని, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుపోతున్నాడని వార్తలు వచ్చాయి. ఇప్పుడు ఇది అఫీషియల్గా షర్మిలానే కన్ఫర్మ్ చేసింది. అంతకుముందేమో ఈ మన విజయమ్మ చీర పెట్టి, సారే అంటారు కదా, చీర ఇవన్నీ పెట్టి కాబోయే మనవరాలు అనొచ్చు, ఎందుకంటే మనవణ్ణి పెళ్లి చేసుకుపోయేది కాబట్టి. సో ఆమె సారీ పెట్టింది అనేది ఫోటో కూడా బయటకు వచ్చింది. దాంతో అప్పుడు కన్ఫర్మ్ అయింది. దాని తర్వాత ఇప్పుడు షర్మిలానే ట్వీట్ చేసింది. ఆ ట్వీట్ ఏంటంటే, నిశ్చితార్థం జనవరి 18న జరుగుతుంది, ఫిబ్రవరి 17న మ్యారేజ్ జరుగుతుంది, రాజస్థాన్లోని జోధ్పూర్ ఉమేద్ ప్యాలెస్లో మ్యారేజ్ జరగబోతుంది. అయితే రేపు అంటే 2 జనవరి ఇడుపులపాయ వెళ్తున్నాం, దీనికి కాబోయే పెళ్లి కూతురు ప్రియా కూడా వస్తుంది. మేమందరూ వెళ్ళి పెళ్లి పత్రిక ఫస్ట్ అక్కడున్న ఆయన సమాధి వైఎస్ఆర్ ఇదేదవుతుందో దాని మీద పెట్టి ఆయన ఆశీస్సులు తీసుకుంటాము అనేది ఆమె పెట్టింది. సో ఈ న్యూస్ని నేను షేర్ చేసుకుంటున్నాను అనేది పెట్టింది. సో ఈ కాంటెక్స్లో ఏంటంటే అసలు priya atluri ఎవరు అన్నప్పుడు గతంలో ఏం వార్తలు వచ్చాయంటే, అట్లూరి ప్రసాద్ అని చట్నీస్ చైన్ రెస్టారెంట్ ఉంది కదా, దాన్ని ఓనరు వాళ్ళ మనమరాలు అని వచ్చింది. ఇప్పుడు కొంతమంది చెప్తున్నది ఏమంటే ఆయనకి బంధుత్వం ఏం లేదు, బట్ అక్కడ అమెరికాలో శ్రీనివాస్ మాధవి అంటే అట్లూరి శ్రీనివాస్ మాధవ్ అని ఇద్దరు ఉన్నారు. వాళ్ళు కన్సల్టెన్సీ సర్వీసెస్ నడుపుతారు అక్కడ. వాళ్ళిద్దరు కూడా బ్రదర్ అనిల్ కుమార్కి ఫ్రెండ్స్. సో వాళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి రెండోది బ్రదర్ అనిల్ కుమార్కి కూడా అక్కడ కొన్ని వ్యాపారాలు ఉన్నాయి, వాటిని కూడా వీళ్ళే చూస్తారు. అలాగా వాళ్ళ కూతురు కాబట్టి ఇతనికి కూడా పరిచయం అయింది. వీళ్ళిద్దరూ 4 ఏళ్ళ నుంచి ప్రేమించుకుంటున్నారు. చర్చికి కూడా ఇద్దరు వెళ్తారు. ఆ అమ్మాయి కూడా అమెరికా సిటిజనే, ఇండియా సిటిజన్ కాదు. సో ఆ అమ్మాయి చర్చికి కూడా ఇంట్రెస్ట్ ఉంది, ఆ అమ్మాయికి చర్చికి వెళ్తారు. అక్కడ వాళ్ళు ఫ్రెండ్స్ కాబట్టి చర్చికి కలిసి వెళ్ళడం ఇలాగా వాళ్ళు పరిచయం అయ్యి ప్రేమగా మారింది. సో ఇదొక రకమైన inter caste inter religious marriage అనేది చెబుతున్నారు. కాకపోతే ఇక్కడ మనం గతంలో కూడా చెప్పుకున్నాం, నిజానికి ఇది కాస్ట్లెస్ మ్యారేజ్గా ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ ఈ అమ్మాయి రెడ్డి అనుకుంటే వాళ్ళ హస్బెండ్ బ్రదర్ అనిల్ కుమార్ బ్రాహ్మణ్ అయితే మళ్ళీ ఆయన క్రిస్టియన్గా కన్వర్ట్ అయ్యాడు. ఇప్పుడు ఎందుకంటే క్రిస్టియానిటీలో నిజానికి కులం ఉండదు, కానీ మనకు ఆంధ్రప్రదేశ్ క్రిస్టియానిటీలో లేదా బ్రాడ్గా ఇండియన్ క్రిస్టియానిటీలో కులం కూడా ఉంటుంది. ఈవెన్ ముస్లిమ్స్లో కూడా కులం ఉన్న సంఘటనలు బోల్డ్ ఉన్నాయి. అంటే ఏంటంటే ఇది కులం అనేది ఇండియాకు ఒక స్పెసిఫిక్ కేటగిరీ. సో ఈ కేటగిరీలో మతాలు కన్వర్ట్ అయినా కూడా కులాలు క్యారీ చేస్తుంటారు. అలాగే క్రిస్టియన్ రెడ్డి క్రిస్టియన్ అని, బలిజ క్రిస్టియన్ అని, దళిత క్రిస్టియన్ అని ఇలాగా అక్కడికి పోయినా కూడా మళ్ళీ ఈ తోకలు అయితే ఉంటాయి. వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు సేమ్ కులాలు చూస్ చేసుకోవడం ఇవన్నీ జరుగుతుంది. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు బ్రదర్ అనిల్ కుమార్ బ్రాహ్మణ్ అనుకుంటే, ఈమె రెడ్డి అనుకుంటే వీళ్ళకి పుట్టిన పిల్లలు ఏ కులం అవుతారు? రెడ్డా బ్రాహ్మణ అనుకున్నప్పుడు నిజానికి ఏ కులం ఉండకూడదు వాళ్ళకి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఇండియన్ కాంటెక్స్లో జనరల్గా ఏ కులం వైపు డామినేషన్ ఉంటే ఆ కులం పెట్టుకుంటుంటారు. ఇప్పుడు భర్త బ్రాహ్మణు, అతనికంటే ఈమె డామినేషన్ పొలిటికల్గా కాబట్టి ఈమె కులం పెట్టుకున్నారు. ఈమె కులం పెట్టుకుంటే వీళ్ళకి అడ్వాంటేజ్. మామూలుగా బ్రాహ్మణ్ పెట్టుకుంటే వైఎస్ రాజారెడ్డి బదులు వైఎస్ రాజా శర్మనో లేకపోతే వైఎస్ రాజారావు ఏదో పేరు ఉండాలి. రాజా రెడ్డి ఎందుకు అయ్యాడు అంటే ఈమె కులాన్ని పెట్టుకున్నారు. ఇక్కడ మామూలుగా అయితే పితృస్వామిక సమాజం ఉంది, పేట్రియాటిక్ సొసైటీ, హస్బెండ్ అంటే తండ్రి కులం పిల్లలకి వస్తుంది. కానీ ఇక్కడ కన్వీనియంట్గా వీళ్ళు ఇక్కడే కులాన్ని వర్గం డామినేట్ చేస్తుంది అంటారు. అంటే క్లాస్, వీళ్ళు రిచ్ క్లాస్ ఎవరు ఉంటే వాళ్ళది డామినేటింగ్గా ఉంటే అది వస్తుంది అనమాట. అట్లా ఇప్పుడు ఈ పిల్లలకి రెడ్డి అనేది డామినేటింగ్ కాబట్టి ఈ రెండిట్లో రెడ్డి కులం అని పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ రెడ్డి, ఈమె priya atluri కమ్మ, సో రెడ్డి కమ్మ మ్యారేజ్ అనే చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఇది మామూలుగా అయితే వ్యక్తిగత విషయం పెళ్ళి అనేది, కానీ ఇక్కడ ఇది కూడా పొలిటిసైజ్ అయింది. ఇప్పుడు ఈ పెళ్ళికి జగన్ వస్తున్నాడా అనేది ఒకటి, అసలు జగనే పెళ్ళి దగ్గర ఉండి జరిపిస్తున్నాడు అని ఒకటి, ఇలాగ రకరకాల వార్తలు వస్తున్నాయి. జగనే జరిపించాలంటే ఈ అమ్మాయి జగన్ ఆల్రెడీ కలిసిపోవాలి. సో అదైతే కనిపించట్లేదు బయట అయితే ఇప్పటివరకు వాతావరణం. ఎందుకంటే ఇప్పటికి కూడా ఈ రోజుకి కూడా వార్త ఏమొస్తుందంటే షర్మిల కాంగ్రెస్లో చేరడం కన్ఫామ్ అని, రాహుల్ గాంధీ షర్మిలని ఇన్ పర్సన్ కలిసి డిస్కస్ చేయబోతున్నారని. సో దాని తర్వాత ఈ వారంలో అంటే ఫస్ట్ వీక్ జనవరిలో ఆమెను ప్రకటించబోతున్నారని, ఆమె ఇన్ఛార్జిగా పెడతారని కాంగ్రెస్కి ఆంధ్రప్రదేశ్లో అన్న వార్తలు అయితే వస్తున్నాయి ఖచ్చితంగా. సో ఈ కాంటెక్స్లో జగన్ ఈ పెళ్ళికి వెళ్తున్నాడా లేదనేది ఇంకా కన్ఫామ్ అయితే కాలేదు. అంటే జోధ్పూర్ ఇది డెస్టినేషన్ వెడ్డింగ్, మరి అక్కడికి వెళ్తాడా జగన్ అనేది లేదు. ఆల్రెడీ షర్మిల వాళ్ళ మదర్ విజయమ్మ కలిసి chandrababu ను కూడా ఆహ్వానించినట్టుగా చెప్తున్నారు. మరి ఇది దీన్ని ఏమంటారంటే పవర్ వెడ్డింగ్స్ అని పిలుస్తారు ఇట్లాంటి వాటిని. అంటే ఒక పవర్ఫుల్ కుటుంబం, దాని చుట్టూ ఉండే పవర్ఫుల్ ఇది. సో మీరు మరి డెస్టినేషన్ వెడ్డింగ్ అంటే జనరల్గా ఏంటంటే ఎక్కువ మందిని పిలవరు, లిమిటెడ్ పీపుల్ ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 మంది అయితే వెళ్ళరు అక్కడికి, ఏ లిమిటెడ్గా 100, 200, 300 మంది మ్యాక్సిమం అక్కడికి వెళ్తారు. ఇండియాలో డెస్టినేషన్ కాబట్టి ఇంకొంత ఒక 500 వరకు మ్యాక్సిమం వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో దానికి మళ్ళీ ఇక్కడ ఏమన్నా రిసెప్షన్ ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు ఇక్కడ పెట్టుకోలేదంటేనే అర్థమైందంటే అందరినీ పిలవదలుచుకోలేదు అనేది కనిపిస్తుంది మనకి. దీన్ని లిమిటెడ్ దీని కింద చేద్దాం అనేది ఉంటుంది. ఒకవేళ దీన్ని పొలిటిసైజ్ చేసుకొని పెద్ద ఎత్తున చేద్దాం అనుకుంటే మాత్రం ఇక్కడే చేస్తారు. దాన్ని మేబీ రిసెప్షన్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నాగబాబు వాళ్ళు వరుణ్ తేజ్ లావణ్యలు అలాగే చేశారు, రిసెప్షన్ ఇక్కడ పెట్టుకున్నారు, వెడ్డింగ్ ఇటలీలో చేశారు. సో దీని చుట్టూ ఇప్పుడు మళ్ళీ చర్చ నడుస్తుంది. నాకు తెలిసి పెళ్ళయ్యే వరకు ఈ చర్చలు నడుస్తూ ఉంటాయి. జగన్ వస్తున్నాడా రాడా, జగన్ వెడ్డింగ్కి వెళ్తాడా రాడా అనేది ఒక చర్చ. ఇంకోటి షర్మిలకి జగన్కి మధ్య ఎటువంటి వార్ జరగబోతుంది, ఈ వార్లో విజయమ్మ ఎటువైపు, తల్లి కూతురు వైపు కొడుకు వైపు, ఇది కంప్లీట్గా మెలోడ్రామాటిక్ సినిమా లాగా ఉండబోతుంది. అంటే ఒక పొలిటికల్ థ్రిల్లరు, ఒక ఫ్యామిలీ డ్రామా కలిసిన ఇండియన్ కాంటెక్స్ట్ సినిమాలు ఎలా ఉంటాయో అలా ఉండబోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఈమె తటస్థంగా ఉండే అవకాశం ఉంది, లేదా షర్మిల వైపు నిలబడే అవకాశం ఉంది. జగన్ వైపు అయితే ఈమె వెళ్ళే అవకాశం లేదు.
విజయమ్మ. ఎందుకంటే ఆల్రెడీ ఆమె రిజైన్ కూడా చేసేసి వైసీపీకి కూతురుతోనే ఉంది. కూతురు కోసం ఆమె పోలీసులతో అంతా కూడా గొడవలు పడింది. కూతుర్ని కాపాడుకుంటూ వస్తుంది. ఇప్పుడు ఒకవేళ ఆమె డైరెక్ట్గా కొడుకు కూతురు మధ్య గొడవ వచ్చినప్పుడు తటస్థంగా ఉండే అవకాశం ఉంది. లేదు నాకు అక్కడ కూతురికే నాకు ఇంపార్టెంట్, కూతురికే నేను అవసరం, కొడుకు నేను అవసరం లేదు అనుకున్నప్పుడు కూతురు వైపు నిలబడే అవకాశం ఉంది.
సార్, ఇది ఇప్పుడు లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ కాబోతుంది. అంటే లవ్ నుంచి అరేంజ్ మ్యారేజ్గా కన్వర్ట్ చేయబోతున్నారు.
యా
అంటే ఇది జగన్ గారికి ఆల్రెడీ తెలిసి కూడా ఏమంటారు, ఇప్పుడు పెళ్ళికి వస్తారా రారా అనేది మనకి తెలియడం లేదు.
అదే తెలియడం లేదు. అంటే జగన్ వస్తాడా రాడా అనేది చర్చ నడుస్తుంది కదా, నేను చెప్తున్నాను. పెళ్ళి అయ్యే వరకు దీని మీద రకరకాల చర్చలు నడుస్తాయి. మేబీ ఈ మంత్ 18th మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే నిశ్చితార్థానికి కూడా ఆయన రావాలి కదా. సో నిశ్చితార్థానికి పిలిచారా లేదనేది తెలిసిపోతుంది. రెండోది, ఆమె కాంగ్రెస్ తరపున మాత్రం డిక్లేర్ చేస్తే మాత్రం తెలుస్తుంది.
Thank you sir.